లార్డ్. హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనం నుండి 7వ వచనం వరకు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన యెడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకున్న లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి వేలాది కోట్లాది స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. ఈ నూతనమైన 11వ మాసంలో నైనా ఈ ఉదయమున మీరు మాకు ఇచ్చిన ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి కృప చూపమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన 12 మంది శిష్యులలో ఒకరైనటువంటి యోహాను గారు రాసినటువంటి పత్రిక ఈరోజు మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో మరి లేఖన భాగము. ప్రియ దేవుని పిల్లలారా, యేసు ప్రభులు వారిని అత్యంత సన్నిహితంగా, అత్యంత దగ్గరగా ఆయనతో తాకబడి, ఆయనతో మరి సహవాసం చేసి, ఆయనతో నడిచినటువంటి అనుభవం కలిగినటువంటి యేసు ప్రభు శిష్యులలో ఒకరైనటువంటి యోహాను గారు ఈ పత్రిక వ్రాస్తూ అంటూ ఉన్నారు కదా, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఎప్పుడు యేసు రక్తము మన పాపములను తీసివేసి పవిత్రులనుగా చేస్తుంది. ప్రియ దేవుని పిల్లలారా, చాలామంది ఈ రోజున సంఘములో కానీ సమాజంలో కానీ మనం చూస్తూ ఉన్నాం, ఈ రోజున మేము సహవాసములో ఉన్నాము, మేము సంఘంలో మరి బలమైన వ్యక్తులుగా ఉన్నాము అని అనుకుంటున్నారు. కానీ వారిలో వెలుగు అనేటువంటి వెలుగు లక్షణాలు, వెలుగు గుణాలు ఏమాత్రము వారిలో కనిపించటం లేదు. కాబట్టి నా ప్రియ దేవుని పిల్లలారా, ఎవరు మరి పవిత్రులుగా చేయబడతారు అని ఆలోచిస్తే, ఎవరైతే యేసుక్రీస్తు రక్తములో కడగబడతారో వారు పవిత్రులుగా చేయబడతారు. ప్రియ దేవుని పిల్లలారా, ఎవరు మరి పవిత్రపరచబడతారు అని అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు వెలుగై ఉన్న ప్రకారము ఎవరైతే ఆ వెలుగులో నడుస్తారో ఆ వెలుగులో నడిచిన వారు అందరూ కూడా యేసు రక్తము వలన పవిత్రులుగా చేయబడతారు. ప్రియ దేవుని పిల్లలారా, ఈ రోజున అన్యోన్య సహవాసము గలవారమై ఉన్నాము అని చెప్పి ఈ రోజున సంఘములో, సమాజములో ఒక బలమైనటువంటి మరి భయంకరమైనటువంటి మరి వ్యక్తిగతాన్ని కలిగి సంఘములో, సమాజములో అన్యోన్య సహవాసము గలవారమై ఉన్నామని చెప్పుకుని ఈ రోజున దేవుని వెలుగులో నడవకుండా చీకటిలో నడుస్తున్నటువంటి వారితో భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకుని చీకటిలో నడిచిన యెడల మనము అబద్ధమాడుచు సత్యమును జరిగించము. కాబట్టి ఈ రోజున అన్యోన్య సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడుస్తున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. సంఘములో, సమాజంలో మరి అన్యోన్య సహవాసము గలవాడవై నీవు జీవించవలసింది కదూ. కానీ నీ జీవితము మరి ఈ లోకముతో మరి అంటుకట్టబడి ఈ లోకములో ఉన్నటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబముతో నింపివేసుకుని ఈ రోజున వెలుగుమయమై ఉన్నటువంటి యేసు మార్గంలో నడవకుండా ఈ రోజున నీవు అన్యోన్య సహవాసాన్ని విడిచిపెట్టి నీవు అపవిత్రుడుగా, పాపాత్ముడుగా మిగిలిపోతా ఉన్నావు. కాబట్టి ఎవరైతే ఆయన వెలుగులో నున్న ప్రకారము మరి ఎవరైతే ఆ వెలుగులో నడుస్తారో వారు అన్యోన్య సహవాసము కలవారై మరి యేసుక్రీస్తు ప్రభులు వారి రక్తములో వారు శుద్ధి చేయబడి వారి ప్రతి పాపము నుండి మరి పవిత్రులుగా మార్చబడతా ఉన్నారు. ఎవరైతే ఈ రోజున మరి పవిత్రమైన రక్తములో కడుగబడి, యేసు రక్తములో కడుగబడి తమ పాపములను ఒప్పుకొని ఎవరైతే వెలుగులో నడుస్తూ ఉన్నారో ఆ వెలుగు వారిని నిత్య రాజ్యంలోనికి చేరుస్తుంది. ప్రియ దేవుని పిల్లలారా, నీ జీవితంలో వెలుగుందా? నీవు చీకటిలో నడుస్తూ ఉన్నావా? నీవు అన్యోన్య సహవాసము కలవారి మధ్య సంచరిస్తూనే నీలో చీకటికి అవకాశాన్ని కలిగిస్తున్నావా? ఈ రోజున ప్రభువు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నీవు వెలుగు క్రిందకు వచ్చినట్లయితే, వెలుగులో నీవు నడిచినట్లయితే నీలో ఉన్నటువంటి ఆ చీకటిని తీసివేయడానికి, ఎప్పుడైతే చీకటి నీలోకి వస్తూ ఉందో పాపము నీలోకి వెంటర్ అవుతుంది. పాపము ఎప్పుడైతే వెంటర్ అవుతుందో నీలో అబద్ధమాడతాను, అబద్ధమాడేటువంటి మనస్సు, సత్యమును అసత్యము పలికేటువంటి నోరు, మరి పాపము చేయటానికి పరుగెత్తే పాదాలు నీ దగ్గరికి వస్తాయి, నిన్ను నరకంలో పడేస్తాయి. కాబట్టి నా ప్రియ దేవుని పిల్లలారా, ఈ రోజున మనము ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని ఈ రోజున చీకటిలో నడుస్తూ మరి అబద్ధమాడుచున్న ప్రజలుగా మనం ఉన్నామేమో ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు కాబట్టి ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గల వారమై ఉంటామని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేస్తుంది. కాబట్టి ఈ రోజున నీవు వెలుగులో లేకుండా, వెలుగులో నడవకుండా మరి చీకటిలో సంచరిస్తూ ఉన్నావా? నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. వెంటనే నీవు చీకటిలో నుండి వెలుగులోనికి మారవలసిన సమయం ఆసన్నమైంది. భయంకరమైనటువంటి ఉగ్రత దినము మన మధ్యకు రాబోతా ఉంది. ప్రియ దేవుని పిల్లలారా, దేవుని ఉగ్రతను తప్పించుకొనుటకు మనము తాళము, మనము తట్టుకోలేము. కాబట్టి ఇప్పుడే నీవు అన్యోన్య సహవాసము కలవాడవై యేసు రక్తములో నీ పాపమును, ప్రతి పాపమును కడిగి వేసుకుని పవిత్రునిగా మారమని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. ఇప్పుడే నీవు పవిత్రునిగా పవిత్రాలునిగా మారటానికి ఇష్టపడుతున్నావు కదూ. నీలో ఉన్న ఆ చీకటి, నీలో ఉన్న ఆ చీకటి తలంపులు, నీలో ఉన్నటువంటి ఆ వ్యభిచార తలంపులు, నీలో ఉన్నటువంటి ఆ చారత్వమైనటువంటి మనస్సును ఇప్పుడే యేసు పాదాల చెంత ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే యేసు రక్తములో నీ ప్రతి పాపమును ఆయన కడిగివేసి నిన్ను పవిత్రునిగా చేయటానికి ఇష్టపడతా ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆ రీతిగా నీవు అన్యోన్య సహవాసము గలవాడవై యేసులో నీ యొక్క పాపములను ఒప్పుకొని పవిత్రునిగా మారటానికి ఇష్టపడుతూ ఉన్నావా? నా ప్రియ సహోదరి, నీ పాపములను ఒప్పుకొని నీవు చీకటిలో చేసిన జార క్రియలను ఒప్పుకొని ఈ రోజున నీవు విడిపింపబడటానికి ఇష్టపడుతూ ఉన్నావా? అయితే యేసు ప్రభులు వారు తన రెండు చేతులు చాచి నిన్ను పిలుస్తా ఉన్నాడు. ఇప్పుడే ఇప్పుడే నీ రెండు చేతులు ఆయన చేతుల్లో పెట్టు. నీవు రక్షింపబడతావు. నీ ప్రతి పాపము కడుగబడుతుంది. నీవు పవిత్రుడిగా పవిత్రురాలుగా మార్చబడతావు. ఆ రీతిగా ప్రభు మిమ్మలను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా గొప్ప దేవాని ఘనమైన ఉన్నతమైన నామానికి వేలాది కోట్లాది స్తోత్రాలయ్యా.
యేసయ్యా, నీవు మాకిచ్చినటువంటి ఈ గొప్ప వెలుగునైనా మమ్మలను చీకటిలోనికి వెళ్లకుండా నైనా మమ్మల్ని నడిపిస్తూ ఉంది. నాయన అనేక మంది నాయన ఈ వెలుగులోనికి రాకుండా నాయన చీకటి చీకటిలో నైనా మరి చాటు చాటున తమ జీవితాలను నాయన వ్యర్థపరుచుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా తండ్రి యవన బిడ్డలు నైనా, యవన కుమారులు, యవన కుమార్తెలు నాయన వారు చదువుచున్న ప్రదేశాలలో, కళాశాలలో నైనా వారు వెళుతున్నటువంటి వాహనాలలో నైనా వారు చేస్తున్నటువంటి ప్రతి హేయమైన క్రియ నీవు చూస్తూ ఉన్నావు నాయన. వారు వెలుగులోనికి రాకుండా చాటున చేస్తూ చాటున జరిగిస్తున్నటువంటి ప్రతి జార క్రియను నీవు ఎరుగున్నావు నాయన. అట్టి వారితో మీరు మాట్లాడమని ప్రియ యవన బిడ్డలందరినీ మీద నీ ఆత్మను కుమ్మరించమని అడుగుచున్నానయ్యా. ఈ రోజున అన్యోన్య సహవాసము గలవారమని చెప్పుకొని ఈ రోజున చీకటిలో నడుస్తున్న వారిని హెచ్చరించారు నాయన. ఎందరైతేనైనా ఆ చీకటిలో నడుస్తూ తమ జీవితాలను మార్చుకొనకుండా, తమ జీవితాలను నైనా నీ వెలుగు వైపు తిప్పుకోకుండా ఈ రోజున చీకటిలో నడుస్తున్న వారందరినీ నాయన నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. వారు వెలుగులోనికి వచ్చినట్లుగా వారి ప్రతి పాపమును నైనా నీ రక్తములో కడిగి వేసుకొని పవిత్రులుగా మారటానికి సహాయం దయచేయమని, మరొక అవకాశాన్ని నాయన నీ పిల్లలైన వారందరికీ అనుగ్రహించమని ఈ దినం మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలయ్యా. ఈ దినమున అయా మేము చే పనులన్నిటినీ మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.